Hi guys, welcome back to the channel. నేను Sra1thi. ఈరోజు ఉగాది సో మేము ఫ్యామిలీ అంతా కలిసి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్కి మేము ప్రతి ఇయర్ ఇక్కడికి వస్తాము. సో ఈ ఇయర్ కూడా ఇక్కడికే వచ్చాము. ఇది నూకాలమ్మ టెంపుల్, కులచేరు పార్క్ దగ్గర. మేమైతే లేట్గా వస్తే క్రౌడ్ తగ్గుతుంది కదా అని చెప్పేసి ఎయిట్ థర్టీ దాటిన తర్వాత వచ్చాము. అయినా సరే ఎంతమంది ఉన్నారో చూసారా. ఇది కూడా స్పెషల్ దర్శనం. ఇంకా ఫ్రీ దర్శనం అయితే చాలా చాలా పెద్ద లైన్ ఉంది. టెంపుల్కి అయితే ఎంటర్ అవ్వబోతున్నాము. ఇప్పుడే దర్శనం అయితే అయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారు అయితే ఫుల్ సాంబ్రాణితో కవర్ అయి ఉన్నారు. చూడడానికి అయితే చాలా బాగున్నారు. తర్వాత ఫైర్ వర్క్స్ ఉన్నాయని చెప్పేసి బయటకు వచ్చి కొంచెం సేపు అలా నుంచి చూస్తూ ఉన్నాము. కానీ సౌండ్ ఎక్కువ ఉందని చెప్పేసి వచ్చేసాము. తర్వాత సిరిబొమ్మని తీసుకెళ్ళడం అయితే చూసాము. సో సిరిబొమ్మ దగ్గరికి వెళ్దామని చెప్పేసి ట్రై చేస్తుంటే మధ్యలో సెంటర్లో క్రౌడ్ మొత్తం మధ్యలో స్టక్ అయిపోయాయి అనమాట. నైన్ థర్టీ తర్వాత కూడా ఇంతమంది జనాలు అయితే ఉన్నారు. నైన్ థర్టీ తర్వాత ఆ టెంపుల్ దగ్గర ఆ క్యూ అయితే రష్ తగ్గింది. బట్ జాతరలో రష్ అయితే పెరిగిపోయింది. ఇంకొన్ని వెళ్ళడానికి చాలాసేపు చూస్తూ ఉండిపోయాము. మొత్తం అయితే ఫుల్ ఫుల్ అయిపోయి ఉన్నారు. తర్వాత ఇక్కడ సిరిబొమ్మ దగ్గర తీసుకొచ్చామన్నమాట. ఇంకా కడుతున్నారు. సో వెయిట్ చేసాము సిరిబొమ్మను కొంతసేపు చూద్దామని చెప్పేసి. లెఫ్ట్ సైడ్ అయితే టెంపుల్ ఉందన్నమాట. ఫ్రంట్ అంతా మొత్తం జాతర ఉంటుంది. ఒక యూటర్న్ తీసుకోవాలి. సో ఇంకా నేనైతే అలా వెయిట్ చేస్తూనే ఉన్నా, సిరిబొమ్మను అయితే ఏమైనా తిప్పుతారేమో అని చెప్పేసి. తర్వాత ఇంకా సిరిబొమ్మని తిప్పడానికి టైం పడుతుందేమో అని చెప్పేసి అలా జాతరలోకి వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము. నేను పైన ఎంట్రన్స్ ఎందుకు తీసానంటే అక్కడ కళ్ళ కళ్ళు ఇంకా కింద బొమ్మలు అయితే ఫుల్ మూవ్ అవుతూ ఉన్నాయి. సో అందుకని నేనైతే అవి ఎక్కువసేపు తీసాను. తర్వాత జాతరలోకి అయితే వెళ్ళాము. స్టార్టింగ్ అయితే చాలా రష్గా ఉంది. తర్వాత మధ్యలోకి వెళ్ళే కొద్దీ రష్ అయితే తగ్గింది. అండ్ నేనైతే అలా చూసుకుంటా వెళ్ళా, ఏమైనా దొరుకుతాయేమో కొందామని చెప్పేసి. బట్ నాకైతే ఏం దొరకలేదు. జస్ట్ పిల్లల బొమ్మలు, లైక్ కాఫీ కప్స్ అవి అన్నీ ఉన్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకుందాం అనుకున్నా, బట్ నాకేం దొరకలే. లాస్ట్ ఇయర్ తీసుకున్న స్టాకే ఉంది. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తీసుకున్నా. సో నాకేం పెద్ద దొరకలే. అలా తిరుగుతూ ఉన్నా, ఏమైనా కొందామా తినడానికైనా అని చెప్పేసి. బట్ జనాలు అది కాలైతే తెగ తొక్కేశారు. ఆఫ్కోర్స్ జాతరలు అంటే అలాగే ఉంటుంది. అలా చాలాసేపు తిరుగుతూనే ఉన్నాము. తిరిగి తిరిగి తిరిగిన తర్వాత మళ్ళీ ఎక్కడ దారి తప్పిపోతానేమో అనుకున్నా. సో అన్నయ్య వస్తే డైరెక్ట్ తను ఫాలో అయిపోతే అలా తిరుగుతూ ఉన్నాను.
జాతరలో అయితే ఫుల్ అలా ఒక రౌండ్ అయితే మొత్తం వేసేసా. తర్వాత మళ్ళీ అమ్మమ్మ దగ్గరికి అయితే వచ్చి అక్కడైతే మాత్రం అస్సలు తగ్గట్లే క్రౌడ్ అయితే మాత్రం. సో కొంచెంసేపు అలా బొమ్మను చూస్తూ ఉన్నాము. అండ్ నెక్స్ట్ మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఒకసారి ఇంకా మంచి వ్యూ వస్తుందేమో అని చెప్పి చాలాసేపు వెయిట్ చేశాను. చాలా అయితే క్రౌడ్ ఇంకైతే తగ్గలేదు. టైం అప్పటికి టెన్ అయిపోయింది. సిరిబొమ్మను అయితే తెస్తారని చెప్పేసి చాలాసేపు వెయిట్ చేసాము, కానీ ఆల్మోస్ట్ టెన్ అయిపోతుంది. సో మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. Hope you guys like this video. See you on the next vlog. Until then, take care. Bye bye. See you.